Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో ప్రముఖ కథా రచయిత్రి డాక్టర్ లక్ష్మీ రాఘవ గారి కథా సంపుటి లౌక్యం నుండి ఆర్ధికము ఆప్యాయత కథ వింటారు. అమ్మ సరిత, బాబు మాధవ్, ఇద్దరిని మీరు చదివినంత చదువులు చదివించాం, ఇద్దరికీ పెళ్ళిళ్ళు చేశాం. అన్నీ సమానంగా జరిగినట్టే ఈ ఆస్తి కూడా సమానంగా పంచాలి అనుకుంటున్నాను. అందుకే మిమ్మల్ని ఇద్దరినీ పిలిపించాను. కూతురు సరిత, కొడుకు మాధవ్ వైపు సాభిప్రాయంగా చూశాడు శివరాం. అదే హాల్లో వీళ్లకు కాస్త దూరంలో దిగులుగా శూన్యంలోకి చూస్తూ కూర్చొనుంది అతని భార్య సీతాలక్ష్మి. ఇంత అర్జెంటుగా ఎందుకీ పంపకాలు? మాధవ్ ప్రశ్నకు సమాధానంగా, సంవత్సరంగా క్యాన్సర్కు ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. 70 ఏళ్లు దాటాయి. శరీరం రోజుకో రకంగా ఉంటోంది. నాకు ఏ క్షణాన్ని ఏమవుతుందో తెలీదు. మీ అమ్మ ఈ ఊళ్ళోని ఈ ఇంట్లోనే ఉంటాను అంటోంది. ఏ భావోద్వేగాలు లేని ముఖంతో వివరించాడు శివరాం. మాధవ్ ఒక్క నిమిషం తలదించుకుని మెల్లిగా అన్నాడు, నాన్న, మీరేమనుకోనంటే నా అభిప్రాయం చెప్పాలనుకుంటున్నాను. తప్పకుండా చెప్పు మాధవ. అక్కడున్న ముగ్గురు మాధవ్ వైపు చూస్తున్నారు. అందర్నీ ఓసారి చూసి తండ్రి వైపు తిరిగి, అన్నీ సమానంగా అంటున్నారు కాబట్టి చెప్పాలనిపిస్తోంది. చెల్లి మెడిసిన్ చేసింది. పీజీ అయ్యేటప్పటికి 8 ఏళ్లయింది తన చదువు. ఎన్ని లక్షలు ఖర్చు పెట్టారు. నేను చదివింది ఎంటెక్ 6 ఏళ్లు. అది కూడా మెరిట్లో వచ్చిన సీటు కాబట్టి ఫీజు కూడా తక్కువే. సరిత పెళ్లి కట్నం లేకపోయినా బంగారం కోసం, పెళ్లి ఖర్చుల కోసం ఎన్ని లక్షలైంది? నా పెళ్లికి ఎంత ఖర్చయింది? తనకు 2 కాన్పులు, సీమంతం, బారసాలలకి ఎంత ఖర్చయింది? నా కోసం ఇటువంటి ఖర్చులు ఏమున్నాయని? రేపు అమ్మ ఒంటరైతే తనను ఆడపిల్ల చూసుకోవాల్సిన బాధ్యత లేదు అంటారు. ఇప్పుడు మాత్రం ఎంతో న్యాయంగా ఆస్తిలో ఆడపిల్లకు సమానమైన హక్కు ఉందంటున్నారు. కొంచెం ఆవేదనగా అన్నాడు మాధవ్. ముగ్గురు ఆశ్చర్యంగా చూస్తున్నారు అతని వైపు. 2 నిమిషాల మౌనం తర్వాత శివరాం మెల్లిగా లేస్తూ, కొంచెం రెస్ట్ తీసుకుంటానర్రా అన్నాడు. సీతాలక్ష్మి మౌనంగా అనుసరించింది. సరిత పైనున్న బెడ్రూంలోకి వెడితే మాధవ్, నా ఫ్రెండును కలిసొస్తాను అని బయటకు వెళ్ళిపోయాడు. రూంలోకి రాగానే తలుపులు దగ్గరికి వేసింది సీతాలక్ష్మి. శివరాం మంచం మీద పడుకొని ఉన్నాడు. సీతాలక్ష్మి శివరాం పక్కనే కూర్చుంటూ, వాడు అడిగిన దాంట్లో తప్పులేదనిపిస్తోందండి. సరితకి వాడి చదువు కన్నా ఎక్కువే ఖర్చయింది అంది మెల్లగా.
అమ్మాయికి మెడిసిన్ సీటు వస్తేనే గొప్ప అనుకునే రోజుల్లో ముందు వెనుకలు ఆలోచించకుండా చేర్పించేశాం. ఇలా ఖర్చుల లెక్కలు చెప్పవలసి వస్తుందనుకోలేదెప్పుడూ లక్ష్మి, బాధగా అన్నాడు శివరాం భార్యతో. తల్లిదండ్రులు పిల్లల్ని సమానంగానే చూస్తారు. వాడికి చదువు నచ్చిందనేగా చేర్పించాం, పైగా ఫ్రీ సీటు దొరికిందని సంతోషపడలేదు. సీతాలక్ష్మికి బాధగానే ఉంది. కళ్ళు మూసుకుని పడుకున్న ఇద్దరి ఆలోచనలు వచ్చిన సమస్య చుట్టూ తిరుగుతున్నాయి. ఒక్కసారి పిల్లల జీవితాలు కళ్ల ముందు నిలిచాయి. మెడిసిన్ చదివించే స్తోమత ఉండడంతో సరితకు సీటు రాగానే ఆనందంగా చేర్పించారు. మా అమ్మాయి డాక్టరు అని చెప్పుకోవడంలోనే ఎంతో గర్వం ఆ రోజుల్లో. సరిత ఫైనల్ ఇయర్ పూర్తవగానే వచ్చిన సంబంధం డాక్టర్ శ్రీహరిది. 2 ఏళ్లుగా ప్రాక్టీస్ చేస్తున్నాడు. తండ్రి డాక్టర్ విశ్వనాథం గారి స్వంత హాస్పిటల్లోనే చేస్తున్నాడు. శ్రీహరిని ఫారిన్ కూడా పంపకుండా ఇక్కడే ఉండేలా, వచ్చే కోడలు కూడా అదే ప్రొఫెషన్ అయితే తన తర్వాత క్లినిక్ అలాగే రన్ అవుతుంది అన్న ఉద్దేశంతో సరిత కోసం తాముగా వచ్చారు వాళ్ళు. కట్న కానుకలు లేకుండా వచ్చిన సంబంధం అది అదృష్టం అనుకుని శివరాం దంపతులు కాస్త దీటుగానే నగలు అవి పెట్టి సంబరంగా పెళ్లి చేశారు. పెళ్లైన నాటి నుండి వడ్డించిన విస్తరలా ఉంది సరిత జీవితం. క్లినిక్ వలన వచ్చే రాబడి కాకుండా కొన్ని స్థలాలు, అద్దెకిచ్చిన కొన్ని ఇళ్ళు ఉన్నాయి వాళ్లకి. అన్నింటికీ ఏకైక వారసుడు శ్రీహరి. తమ హాస్పిటల్ కాకుండా పేదవారికి, రాబడి తక్కువ ఉన్న వాళ్ళకి మరో క్లినిక్కు నడుపుతున్నారు పక్కనే. అందువల్లే మరింత మంచి పేరు వచ్చింది వాళ్ళకి. అటువంటి కుటుంబంలోకి సరిత వెళ్లడం ఎంతో నచ్చింది శివరాం దంపతులకి. సరితకు ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. సీమంతాలు, బారసాలలు ఘనంగా చేశారు. ఎందుకంటే సరితకు కూడా ఖర్చు పెట్టగలిగే పుట్టిల్లు ఉందని అత్తవారింటికి తెలియాలని. మాధవ్కి మొదటి ఉద్యోగం బెంగుళూరులో, తర్వాత ఢిల్లీలో వచ్చింది. అదే ఆఫీసులో పనిచేస్తున్న లాసియా అన్న పంజాబీ అమ్మాయిని ఇష్టపడ్డాడని తెలిసి అభ్యంతర పెట్టకుండా పెళ్లి చేశారు. లాస్య తల్లిదండ్రులు చిన్నప్పుడే యాక్సిడెంట్లో పోయారు. తన చిన్నాన్న ఇంట్లో పెరిగిన పిల్ల లాస్య. చాలా సర్దుకునే గుణం. సింపుల్గా ఉండే లాస్య అంటే అత్తమామలకు కూడా అపురూపమే. ఇద్దరి జీతాలతో బాగానే ఉన్నారు వాళ్ళు కూడా. లాస్యకు అబ్బాయి పుట్టడంతో సాయంగా సీతాలక్ష్మి వెళ్లడం కూడా జరిగింది. అబ్బాయి అదృష్టం అన్నట్టుగా లాస్యకు మరో కంపెనీలో మంచి ఉద్యోగమూ వచ్చింది. శివరాం దంపతులు ఢిల్లీ వెళ్ళినప్పుడు మాధవ్ జీవితం బాగుందనిపించి సంతోషపడ్డారు. అలాంటి సమయంలో శివరాంకు క్యాన్సర్ రావడంతో కొంత ఆందోళనకు గురయ్యారు అందరూ. వచ్చిన జబ్బు మరీ ముదరకముందే ఆస్తి పంచడం మేలు అనుకున్నారు వాళ్ళు. నేటి చట్టం ప్రకారం ఆడపిల్ల సగం ఆస్తికి వారసురాలవుతుంది కాబట్టి సరితకు ఆస్తిలో సగం వాటా ఇవ్వచ్చని అనుకున్నారు. మాధవ్ సంసారం కూడా బాగా ఉంది కాబట్టి దీనికి అభ్యంతరాలు వస్తాయని అస్సలు అనుకోలేదు.
సీతాలక్ష్మి ఆలోచనలు ఒక కొలిక్కి వచ్చినట్టనిపించి, ఏమండి మేలుకునే ఉన్నారా అని అడిగింది. చెప్పు అన్నారు శివరాం. పిల్లల్ని కన్నప్పుడు ప్రేమలోనూ ముద్దు మురిపాల్లోనూ తేడా చూపించం. అలాగే వాళ్ళు మంచి చదువులు చదవాలని, కోరుకున్న చదువులు చదివించే శక్తి మనకు ఉండాలని ఆశిస్తాం. ఇలా నెమ్మదిగా అంటున్న భార్యతో, ఇప్పుడదంతా ఎందుకు లక్ష్మి అన్నాడు శివరాం. ఇప్పుడే మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో తెలుసుకోవాలండి. అయితే మన ఆలోచనలే తప్పంటావా? ఆహా, అలా అని కాదు. పెంచడంలో వచ్చిన ఆనందాన్ని పంచడంలో దూరం చేశామా అని. అన్నింటిలాగే పంచడంలో కూడా ఇద్దరికీ సమానంగా అనుకున్నాం. అది చట్టబద్ధం కూడాను. ఇందులో తప్పే ఉంది? ఉందండి. ఇంతవరకు చేసింది వాళ్ళ ఎదుగుదల కోసం, వాళ్ళలా పైపైకి పోతుంటే చూసి ఆనందించడం కోసం. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది పిల్లలు ఆర్థికంగా ఏ స్థాయిలో ఉన్నారు అని. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఆర్థిక స్థితిలో ఉన్నారని తెలిసి కూడా మనం ఆస్తి పంపకం సమానంగానే అంటే తప్పు కదూ? సాలోచనగా అన్నాడు శివరాం. తను చెప్పినది ఆయన ఆలోచించని అనుకుని మాట్లాడకుండా పక్కకు తిరిగి పడుకుంది సీతాలక్ష్మి. శివరాంకు భార్య చెప్పిన దాంట్లో విషయం ఉందని అనిపించసాగింది. మరోసారి పిల్లలిద్దరి జీవితాలను మనసులోనే పరిశీలించసాగాడు. సరితకు ఆస్తి ఇవ్వాలన్న తమ తపన తప్ప ఆమెకి ఈ ఆస్తితో అవసరం లేదు. మాధవ్ ఉన్న దాంట్లో వెనకేసుకోగలిగినా సరిత ఆస్తికి సమానం కాదు. తమ ఆలోచనలోనే తప్పయిందనిపించింది. అదే మాట సీత కూడా అంటోంది కాబట్టి ఈ ఆలోచన మార్చుకోవచ్చు. ఆస్తి పంపకం అంటూ వచ్చినప్పుడు వారి ఆర్థిక పరిస్థితి గురించే ఆలోచించాలి తప్ప చట్టాలిలా చెప్పాయని కానీ తమకేదో ఉందని కానీ అమ్మాయికి కూడా సమానంగా ఇవ్వడం మంచిది కాదు అన్న ఆలోచన స్పష్టమయ్యింది శివరాంకి. ఇంతలో బయట సందడైంది. శివరాం, సీతాలక్ష్మి ఇద్దరూ లేచి బయటికొచ్చారు. మాధవ్ కూడా వచ్చినట్టున్నాడు. సరిత అతనితో కూర్చుని నవ్వుతూ మాట్లాడుతోంది. ఆ దృశ్యం ఎంతో బాగా అనిపించింది వాళ్ళకి. రండి నాన్నా అని పిలిచింది సరిత లేస్తూ. మాధవ్కు దగ్గరగా కూర్చున్నాడు శివరాం. మాధవా, ఏదో చెప్పబోయాడు కొడుకుతో. నాన్నా, ఇప్పుడేమీ మీరు మాట్లాడద్దు, మీరనుకున్నదే చెయ్యండి. లాస్యకు కూడా సమ్మతమే. నేనన్న మాటలన్నీ మర్చిపోండి ప్లీజ్ అన్నాడు.
ముందు అందరం కాఫీ తీసుకుందాంరా, కప్పుల్ని అందించింది సీతాలక్ష్మి. చివరిగా తాను ఓ కప్పు అందుకుని కూర్చుంది. నాన్న, నిజానికి అన్నయ్య చెప్పింది కరెక్టే నాన్న. నాకే మీరు ఎక్కువ ఖర్చు పెట్టారు. నాకు ఆస్తిలో సమాన వాటా కన్నా ఇక్కడికి సంతోషంగా వచ్చిపోతూ ఉండడమే ఇష్టం. నా ఆలోచన శ్రీహరికి చెప్పాను. అతను నాతో అంగీకరించాడు. అసలు నీకు అవసరమే లేదని చెప్పాల్సింది అన్నాడు కూడా. ఎప్పుడు నన్ను ఇంటికి ఆహ్వానించి పసుపు కుంకాలిచ్చే పుట్టిల్లు కావాలి నాన్న నాకు, ఆస్తి కాదు. అంతా అన్నయ్యకే ఇవ్వండి, నాకొద్దు అంది మాధవ్ చేతి మీద చెయ్యి వేస్తూ సరిత. మాధవ్ వెంటనే, లేదు సరిత, నన్ను చెప్పని. అమ్మా, నాన్న, నా మాట కాస్త వినండి. నేనిందాక అలా మాట్లాడినందుకు చాలా బాధపడ్డాను. ఆ బాధతోనే లాస్యకి ఫోన్ చేశాను. లాస్య కూడా నా మీద కోపగించుకుని నాతో ఏం చెప్పిందో తెలుసా? ఆడబిడ్డగా తను సంతోషంగా ఉండాలని, ఎప్పటికీ అదే ఆదరణతో మనం దానికి తోడుగా ఉండాలని అడిగింది. అమ్మా నాన్నగారికి ఈ విషయమే నచ్చ చెప్పమని, నేను మీతో అలా మాట్లాడినందుకు క్షమించమని కోరుకోమందమ్మా. ఈ ఆస్తంతా వారసత్వంతో వచ్చింది కాదు, పూర్తిగా నాన్న స్వార్జితం. కాబట్టి ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకివ్వచ్చు. నాన్న, మీరేమో మా ఇద్దరికీ సమానంగా ఇవ్వాలి అనుకున్నారు, అలాగే కానివ్వండి అన్నాడు శివరాం దగ్గరగా వస్తూ మాధవ్. సీతాలక్ష్మి లేచి మాధవిని దగ్గరికి తీసుకుంటూ, ఇప్పుడు మీ ఇద్దరినీ చూస్తుంటే ఇలాంటి పిల్లల్ని కన్నందుకు గర్వంగా ఉందిరా. ఓ అన్నా చెల్లెళ్ళకు కావాల్సింది ప్రేమ ఆప్యాయతలు కానీ ఆస్తిలో వాటాలు కాదు నాన్న. ఆ మాట మీరు నిరూపించారు. మేమే తప్పు చేశాం అంది కంట నీరు తుడుచుకుంటూ సీతాలక్ష్మి. అవునర్రా, మీ అమ్మన్నట్టు ఆర్థిక పరిస్థితి చూసి పంపకాలు కాదు, పిల్లలు ఆప్యాయతలు పంచుకునేలా ఉండాలి. ఈ మాటే కరెక్ట్ అని నిరూపించారు మీరిద్దరు. అలాంటి ఆలోచనకు సహకరించిన శ్రీహరి లాస్యలకు జోహార్లు. ఈరోజుక్కడ జరిగిన సంఘటన ప్రతి తల్లిదండ్రికి ఒక ఉదాహరణ. అంతేకాదు, మీ అమ్మకు మీ ఇద్దరి ఆసరా ఎప్పటికీ ఉంటుందని భరోసా ఇచ్చారు. తృప్తిగా పిల్లల్ని దగ్గరికి రమ్మంటూ చేయి చాపారు శివరాం. వారి ముగ్గురి మీద చేయి వేస్తూ హాయిగా నవ్వింది సీతాలక్ష్మి. Vasanthavallariలో ప్రముఖ కథారచయిత్రి డాక్టర్ లక్ష్మీ రాఘవ గారు రచించిన కథ ఆర్థికము ఆప్యాయత విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవ మరి. Thank you.